మచిలీపట్నంలో జరిగినటువంటి బహిరంగ సభలో నేను పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి చెప్పాను, సార్ ఇక్కడ మచిలీపట్నంలో 3000 ఎకరాలు సాల్ట్ ల్యాండ్లు ఉన్నాయి. ఆ సాల్ట్ ల్యాండ్లు కానీ మనం డెవలప్ చేసినట్లయితే ఈ పోర్టుకు అనుసంధానంగా బ్రహ్మాండమైనటువంటి యాన్సిలరీ యూనిట్లు వస్తాయి. కంటైనర్ కార్పొరేషన్ వాళ్ళ ద్వారా కానీ వేరే సంస్థల వారి ద్వారా కానీ అనేక ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈ స్థానికంగా ఉన్నటువంటి అనేక మంది నిరుద్యోగులకి వైజాగ్ మాదిరిగానో మెడ్రాస్ మాదిరిగానో ఇక్కడ ఒక మంచి ఇండస్ట్రియల్ హబ్ గా తయారు చేద్దాం, ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు గారితో చెప్తే ఎస్ తప్పకుండా అది చేద్దామని చెప్పేసి అని కూడా పబ్లిక్ మీటింగ్ లో చెప్పారు. ఏదైనా ఒక పనులు చేయాలంటే ఒక అవగాహన ఉండాలి, టైం స్పెండ్ చేయాలి. కానీ ఈ ముఖ్యమంత్రి గారికి వాటి మీద టైం స్పెండ్ చేసేటువంటి అలవాటు లేదు, ఆయనకి టైం కూడా లేదు. నేను చూశాను పర్సనల్ గా అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. ఈ కూటమి వచ్చిన తర్వాత ఆ పోర్టు అభివృద్ధితో పాటు ఆ 3000 ఎకరాల్లో బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రియల్ హబ్ తయారు చేసి స్థానికులకి ఉద్యోగ అవకాశాలే కాకుండా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కూడా అవకాశాలు కల్పించేటువంటి అవకాశం వస్తుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. మీ